Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మరొకసారి నా ప్రియ సహోదరి సహోదరులకు, అలాగే టీవీ వీక్షిస్తున్నటువంటి మరి నిరీక్షణ టీవీ కుటుంబానికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయచ్చు ఉన్నాను. నా ప్రియమైన కుటుంబమా, ఈ క్రిస్మస్ను ఉద్దేశించి ఒక రెండు మాటలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తు జన్మం, క్రీస్తు ఈ లోకానికి వచ్చారని తెలియపరచటం. ఎలా, ఎవరు తెలియపరిచారు, ఎవరికి తెలియపరిచారు అనే విషయాన్ని ఒకవేళ మనం లోకంలో ఆ ఉన్నటువంటి స్థితిని బట్టి కాక పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం ఆలోచిస్తే, గొల్లలకు శుభవర్తమానం వెళ్ళింది, క్రీస్తు జన్మించాడని. వారు ఎంత మాత్రమును కూడా ఆలస్యం చేయక వారు కలిగి ఉన్న వాటిని పట్టుకొని ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ఆయన చూసి తరించి ప్రణమిల్లి ఆయనకి మొక్కి తిరిగి మరలా వారు వెళ్ళేటప్పుడు ఏం చేసుకుని వెళ్ళారు? వారు ఈ లోకానికి రక్షకుడు పుట్టాడని సువార్త ప్రకటిస్తూ వెళ్ళారు. కానీ ఈరోజు మన యొక్క క్రిస్మస్ ఎలా ఉందో ఒకసారి ఆలోచిద్దాం. ఏమండి, మనము క్రీస్తుని కలిగి క్రిస్మస్ చేస్తున్నామా? క్రీస్తుని ఆరాధిస్తున్నామా? క్రీస్తుని ఘనపరుస్తున్నామా? లేకపోతే మనల్ని మనం ఘనపరుచుకుంటున్నామా? ఒకసారి తీవ్రంగా ఆలోచించండి, దీనికోసం తీవ్రంగా ఆలోచించండి. ఈరోజు మనం క్రిస్మస్ చేస్తున్నాం, కానీ మన క్రిస్మస్లో యేసుక్రీస్తు ఉండటం లేదు. క్రిస్మస్లో క్యాండిల్ ఉంటుంది, క్రిస్మస్లో కేక్ ఉంటుంది, క్రిస్మస్లో చాలా ఉంటాయి. మన స్థితిని బట్టి ఎంతో ఘనంగా పండగ వాతావరణం కనబడుతుంది, కానీ అందులో పరిశుద్ధుడైన క్రీస్తుని మిస్ అయిపోతున్నాం. ప్రియ కుటుంబమా, ప్రియ సంగమా, క్రీస్తు లేని క్రిస్మస్ వ్యర్థం, నీ డబ్బు వృధా. నీ కుటుంబంలోనికి క్రీస్తుని ఆహ్వానించు, నీ హృదయంలో క్రీస్తుని ఆహ్వానించు, నీ మనసులో క్రీస్తుని ఆహ్వానించు. క్రీస్తు ఎప్పుడైతే నీ హృదయంలోనికి వస్తాడో అప్పుడే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్. క్రీస్తు లేకుండా నువ్వెంత డబ్బు ఖర్చు పెట్టినా అదంతా బూడిదలో పోసిన పన్నీరే. గమనించండి మరొకసారి, యేసు క్రీస్తు ప్రభువులు వారు రెండు వేల సంవత్సరముల క్రితము కన్యక గర్భమున ఉద్భవించారని, ఏమండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా భక్తులందరూ ఏమండి తమ నోట పలికినటువంటి మాటలు నెరవేర్చటానికి దేవదేవుడే తన దూతను పంపి, ప్రవక్తలను పంపి, ఏమిటి న్యాయాధిపతులను పంపి పరిశుద్ధ గ్రంథంలో అనేక విషయాలు రాయించాడు. కనుక మిస్ అవ్వద్దండి క్రీస్తుని. క్రీస్తుని మిస్ అయ్యే క్రిస్మస్ మీరు చేయొద్దు. క్రీస్తుని కలిగి క్రిస్మస్ను ఆచరించాలని ప్రభు పేరట కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. మరొకసారి మీ అందరికీ కూడా ఆ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయుచున్నాం నిస్సి మినిస్ట్రీస్ తరపున మరియు నిరీక్షణ టీవీ తరపున. God bless you once again. God bless you all. Praise the Lord. ప్రభు యేసు క్రీస్తు వారి శుభనామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరున హృదయపూర్వకమైన వందనాలు. బాగున్నారండి? మరి సమయంలో మిమ్మల్ని ఇలా చూడటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ కృప కొరకై దేవునికి మహిమ. మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని ప్రభువుని బట్టి నేను తలుస్తూ ఉన్నాను. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకొని మనము వాక్యములకు వెళదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వకృపానిధి దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచు నడిపించుచున్న మా పరలోకపు తండ్రి, మరి ప్రభువా, ఈ సాయంకాల వేళలో నాయన నీ పాదపద్మముల యొద్దకు వస్తూ ఉన్నాం. దేవా, ఈ దినము మీరు మా అందరితో కూడా మాట్లాడండి. నీ వాక్యపు వెలుగులో నాయన మమ్మల్ని నడిపించండి తండ్రి. నీ సన్నిధిని మాకు బయలుపరచండి నాయన. నీ కొరకు మేము జీవించటానికి నీ సన్నిధిలో ప్రభువా మమ్మల్ని మేము ప్రభువా తండ్రి నాయన అయా పరిశుద్ధపరచబడిన వారమై నీ సన్నిధిలో కొనసాగునట్లుగా నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. ఉజ్జీవింపజేయండి నాయన మమ్మల్ని, మా బ్రతుకులను ఉజ్జీవింపచేయండి ప్రభువా. అయా నీ కొరకు తండ్రి బ్రతకటానికి నాయన మాకు కావలసిన జీవాహారమును నేడు మాకు దయచేసి నీ ఆత్మతో నింపి నడిపించమని యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. మరొకసారి మీ అందరికీ కూడా వందనాలు తెలియచేయుచున్నాను. సహోదరులారా, బాగున్నారా? మరి ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ఒకసారి ధ్యానిద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము మన ఆధ్యాత్మిక జీవితంలో మనకి ఉజ్జీవం అనేది చాలా అవసరం. లేఖనాల్లో వ్రాయబడిన మాట ఏంటంటే, కీర్తనకారుడు అంటాడు, మనము దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని అని ఆయన మాట్లాడటం మనము చూస్తాం. ఎందుకంటే దేవుని ఆలయమునకు వెళ్ళేటప్పుడు మనమట అక్కడ సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకుంటాం. నిజముగా దేవుని ఉజ్జీవాన్ని అనుభవించినప్పుడు ఎవ్వరూ కూడా నిన్ను దేవుని ఆలయమునకు రమ్మని బ్రతిమలాడవలసిన అక్కరలేదు. ఎప్పుడైతే ఉజ్జీవం మనల్ని ఉజ్జీవింప చేస్తుందో మనల్ని ఎవరు పిలవకుండానే మనము దేవుని మందిరంలోనికి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనుష్యులు రక్షింపబడుట, స్వస్థపరచబడుట, లేకపోతే విడుదల పొందుట దేవుని మందిరంలో చూస్తున్నప్పుడు దేవుని ఆలయానికి వెళ్ళటానికి ఎంత మాత్రం కూడా నీవు అశ్రద్ధగా ఉండవన్నది సత్యం. అయితే అది ఎప్పుడు జరుగుతుంది దేవుని సన్నిధిలో? దేవుని మందిరంలో ఎప్పుడు జరుగుతుందంటే ఉజ్జీవము నూతన ఆశను దేవుని మందిరమునకు అప్పగించుకొనుట అను సమర్పణ జీవితమును మనము కలిగి జీవించినప్పుడు. కనుక ప్రియులారా, మనమట దేవుని సన్నిధిలో మొట్టమొదటిగా ఉజ్జీవింపబడాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఉజ్జీవం అనేది మన మొదటి ప్రేమను కలిగి ఉండుటకు లేదా మన మొదటి స్థితిని కలిగి ఉండుటకు మనల్ని ఉజ్జీవము నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ ఉజ్జీవం ఎప్పుడు కూడా ఒక వ్యక్తితోనే ప్రారంభించబడుతుంది. ఉజ్జీవము ఒక వ్యక్తి, అది నువ్వే. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నిన్ను ఉజ్జీవింప చేయాలనుకుంటున్నాడు. ఏమండి, ఎర్రని అగ్ని మధ్య నుండి కూడా పరిశుద్ధాత్మ ఉజ్జీవమును నీవు వ్యక్తిగతముగా అనుభవించకుండా ఉండుట అసాధ్యమే. గాని వ్యక్తిగత ఉజ్జీవము కొరకైన ఆకలి నీవు కలిగి ఉంటే మండుచున్న అగ్నిలాగా దేవుడు నిన్ను నన్ను మండించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. మనలో ప్రతి ఒక్కరూ, మనలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న మనం అందరం కూడా ఒకేలాగా ప్రార్థిస్తాం. ఏమని? మన పాపములు క్షమించబడినవి, మనము రక్షింపబడినాము గనుక మన సంతోషము ఉత్సహించాలని. ఏమండి, ఇంకేది అలాంటి అటువంటి మార్పు కలుగు చేసే ప్రార్థన ఎప్పుడు చేయగలుగుతామంటే దేవుని ఆత్మచేత మనం ఉజ్జీవింపబడినప్పుడు. కాలక్రమేణా మనం దేవుని విషయంలో మన ఆసక్తిని, తీవ్రతని కోల్పోయే అవకాశం ఉంటుంది. కనుక మనము మన మొదటి ప్రేమ దగ్గర తిరిగి వచ్చినట్లయితే మనము మన యథార్థమైన తీవ్రత, తీవ్రమైన మంటను కలిగి ఉంటాం, నూతన పరచబడతాం. నూతన పరచబడిన ఆశతో దేవుని మందిరానికి వెళ్ళడంలో, పరిశుద్ధ గ్రంథంలో చదువుటలో, ప్రార్థించుటలో, దేవునికి ఇచ్చుటలో కూడా మనం ఆసక్తిని కలిగి ఉండగలము. ఆసక్తిని కలిగి ఉండగలము. మనకు కావాల్సింది ఏంటంటే ప్రాముఖ్యంగా వ్యక్తిగత ఉజ్జీవం. మనము వ్యక్తిగతంగా ఉజ్జీవపడాలి. కేవలం ఆ మరి దేవుని మందిరంలో కూర్చోవటమే కాదు కానీ, ఏమండి, ఆ కూ దేవుని మందిరంలో కూర్చొని ఏదో ఆ ఉజ్జీవము లేనట్టు, లేకపోతే ఆ ఏది ఆరిపోయినటువంటి దీపాల్లాగా ఉండ ఉండటం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. మనము మండుచు ప్రకాశించాలి దేవుని సన్నిధిలో. ఏంటి వ్యక్తిగత ఉజ్జీవం యొక్క మరి ఒక సూచన ఏంటంటే దేవుని వాక్యము కొరకు మనమట నూతన పరచబడాలి. దేవుని వాక్యము కొరకు మనము ప్రేమ కలిగి ఉండాలి.
ఎందుకంటే నీ బైబుల్ ఒక నూతన పుస్తకంగా మార్చబడుతుంది. కనుక బైబుల్ పఠనము యాంత్రికంగా ఉండకూడదు. ఏదో చదువుతున్నాం అన్నట్లుగా బైబిల్ చదవకూడదు. కానీ దేవుని వాక్యాన్ని మనం చదివేటప్పుడు ఏం చేయాలంటే దేవుని సన్నిధానంలో ఒక జీవమార్గముగా ఎలా చదవాలంటే దేవుని వాక్యమును ధ్యానిస్తూ చదవాలి, దేవుని వాక్యమును అనుభవిస్తూ చదవాలి. అలా చదివినప్పుడు మనము దేవుని యొక్క ఉజ్జీవాన్ని చూడగలం. దేవుడు నీ పట్ల ఎలాంటి ఆకాంక్ష కలిగి ఉన్నాడో, ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నాడో ఆ ఆసక్తి నువ్వు కనుగొనగలవు. అప్పుడు నీలో ఉజ్జీవము రగులుకుంటుంది. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యక్తిగత ఉజ్జీవము శాశ్వతమైనది. హల్లెలూయా. ఏమండి, వ్యక్తిగతమైన ఉజ్జీవం ఎలాంటిదంటే శాశ్వతమైనది. అంతేగాని ఈరోజు జీవింపకుండి రేపు సన్నగిల్లిపోయేటట్లుగా ఉండేది ఉజ్జీవము కాదు. అయితే దేవుని యొక్క ఉజ్జీవము నిత్య ప్రవాహము, వినాశనము కాకుండా ఉండే ఉజ్జీవంలో జీవించడమే మన యొక్క ముఖ్య మూలాంశము. అంటే ఏంటి? అది తరచుగా జరిగే సభలపైన లేక ప్రత్యేకమైన సువార్తికుల మీద ఆధారపడదు. కానీ ఉజ్జీవం అనేది హృదయ స్థితి. ఎందుకంటే పరిశుద్ధాత్మ మన హృదయంలో నివసిస్తాడు. మరియు ఉజ్జీవం యొక్క మూలం దగ్గరకు పోవుటకు మనకు ఆధారము దేవాది దేవుడు కలుగు చేస్తాడు. కనుక నీకు కావలసినప్పుడల్లా నీవు ఉజ్జీవంలోనికి ప్రవేశింపవచ్చును. ఎందుకంటే చెరసాలలో చెరసాలలో బంధించబడినటువంటి పౌలు శీలలు వారికి వ్యక్తిగత ఆనందం, వ్యక్తిగత ఉద్యమం వారిలోకి ఎలాగొచ్చింది? వారిలోకి ఎలాగొచ్చిందండి? వారు వ్యక్తిగతంగా ఉజ్జీవమునకు వారు అర్హులై ఉన్నారు. కారణం ఏంటంటే నిన్ను ఉత్తేజపరచుటకు ఒక సువార్తికుడు కానీ లేక ఆ ఉద్యోగ సంఘ సభలు కానీ లేనప్పుడు నీకు నీవే ఉత్తేజపరచుకోవటానికి ఉజ్జీవం నిన్ను తన యొక్క ఉద్యమంలోకి నడిపిస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నేను మీతో చెప్పింది ఏంటంటే దేవుని వాక్యము నీ హృదయంలో అతి ప్రాముఖ్యమైన పుస్తకము అయ్యేటంత వరకు కూడా నువ్వు ఉజ్జీవింపబడాలి. అలాగే మనము ఉద్యమం ఎంతైనా అవసరమో ప్రార్థనయే నీ జీవితంలో, ఏమండి, ప్రార్థనయే నీ జీవితంలో రమ్యమైనది అయ్యేటంత వరకు కూడా నీ ఉజ్జీవాన్ని కలిగి ఉండాలి. తరువాత నీ అర్పణలు అత్యంత ఉత్సాహ సంతోషములతో ఇచ్చేంత వరకు కూడా నీకు ఉద్యమం అవసరమై ఉన్నది. ఉజ్జీవం అవసరము క్రైస్తవునికి. ఈనాడు ఉజ్జీవం లేకే, ఉజ్జీవ జ్వాలలు నీలో రగులు కొనకే అపవాదికి నువ్వు చోటిస్తున్నావు దేవుని ఆలయంలో. దేవుని ఆలయంలో అపవాదికి చోటు ఎందుకు దొరుకుతూ ఉందంటే మంట లేదు, మంట లేదు క్రైస్తవునిలో. ఈనాడు దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు మండాలి, దేవుని కొరకు అనేకులు మండించాలన్నటువంటి తృష్ణ లేకపోవటమే మనలో ఉజ్జీవము లేనందుకు కారణముగా మనకు కనబడుతూ ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సొంత సంఘములో కొంతమంది అయినా ఉజ్జీవం పడాలనే అవసరం ఎంతైనా ఉంది. మన సంఘాల్లో ఉజ్జీవం కావాలి.
ఏమండి, శ్రద్ధ కలిగినటువంటి ప్రార్థనా పరులను కనుగొని వారిలో ఉజ్జీవ జ్వాలలు రేకెత్తించే వారంగా మనము ఉండాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, వ్యక్తిగత ఉజ్జీవము కొరకు మరి ఒక ప్రయోజనకరమైనటువంటిది ఏంటంటే, నీ జీవితంలో నూతన పరచబడిన దైవ క్రమమును గూర్చిన అవగాహన కలిగి ఉంటావు. దైవమును గూర్చినటువంటి క్రమము. ఈరోజు సంఘాల్లో క్రమం తప్పిపోయింది, క్రమం లేదు. ఏమండి, నీ దేవుడని యెహోవా, ప్రభువైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్తలు కారు. క్రమము ప్రతి విషయంలో కూడా దేవుని బిడ్డలు క్రమము కలిగి ప్రభువును వెంబడించాలి. వారిలో ఉజ్జీవ జ్వాలలు రగులుకుంటాయి, ఉజ్జీవింపబడతారు వారు. ఈనాడు ఉజ్జీవాలు లేకే సంఘాలు ఎలాగున్నాయంటే శవముల మాదిరిగా ఉన్నాయి. ఏమాత్రము కూడా ఏమాత్రము కూడా ఫైర్ అనేది ఎక్కడ కనబడలేదు ఈరోజు. విశ్వాసంలోనూ లేదు, దైవజనుల్లోనూ కూడా లేదు. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఈరోజు ఏం మాట్లాడుతుంటే, నీకు ఏమాత్రమైనా కూడా యాంత్రిక సంబంధమైన పరిజ్ఞానం ఉన్నట్లయితే నీవు ఇనప శిలలో నడిపినట్లు అనిపిస్తుంది, కానీ నీ శరీరంలో ఉన్న ప్రతి ఎముక కంపించదు. మన ఎముకలు కంపించాలి. భక్తులు మాట్లాడుతుంటారు, నీ వాక్యము విన్నప్పుడు, నీ మాటలు విన్నప్పుడు మాకు భయము కలుగుతుంది అంటారు. కానీ నాడు దేవుని వాక్యాన్ని కూడా మనం భయపడటం లేదు. ఈ సత్యాన్ని మనము గ్రహించాలి. అయితే వ్యక్తిగతంగా నేను నిన్ను సిద్ధంగా ఉండేటట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చేయాలన్న ఆశ. తరువాత నిన్ను ఉత్తేజపరచడానికి స్తుతి ఆరాధన నీవు కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము. కనుక నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు. దేవునికి మొర్రపెట్టు, దేవుడు నిన్ను ఉత్తేజపరుస్తాడు, దేవుడు నిన్ను దర్శిస్తాడు. దేవుని కొరకు కనిపెట్టు. నీవు గ్రహించలేనటువంటి గొప్ప సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అయితే ఎవరికి ఉజ్జీవము? అసలు ఉద్యమం ఎవరికి అవసరము? వ్యక్తిగతంగా ఉద్యమింపబడిన మనము అసలు ఉద్యమం అనేది ఎవరికి అని మనము ఆలోచించినట్లయితే, ప్రతి విశ్వాసికి బలమైన పరిశుద్ధాత్మ కదలికను అనుభవించుట దేవుని చిత్తమై ఉన్నది. ప్రతి ఒక్కరికి కూడా, ప్రభువును అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఉజ్జీవము అవసరము. పాస్టర్ గారికి అవసరమే, విశ్వాసులకి కూడా ఉజ్జీవము అవసరమే. ఎవరైతే తమ హృదయము తెరిచి అంగీకరించడానికి సిద్ధముగా ఉంటారో వారికి ఉద్యమము అందుబాటులో ఉంటుంది. ఈరోజు ఉద్యమం పడలేదు అంటే నువ్వు దేవునిని పరిపూర్ణంగా అంగీకరించలేదు, అందుకే నువ్వు ఉద్యమం పడలేకపోతున్నావు. ఏమైనా సరే ఒకసారి జరిగే సంఘటన మాత్రం కాదు. ఉద్యమం అనేది ఒక రోజు వచ్చి పోయేది కాదు. ఉద్యమం అనేది నిరంతర ప్రక్రియ.
హల్లెలూయా. నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ఉజ్జీవం అనేది దగ్గరకు వచ్చినప్పుడు ఏదో కొంత అనేది సరిపోదు, కానీ ఉజ్జీవము దేవుని పరిశుద్ధాత్మచే నిత్యము నింపబడుట అనే ప్రక్రియ. కనుక ప్రియులారా, ఏ మనుషులైతే నాకు ఉజ్జీవం అక్కర్లేదు అని అనుకుంటారో దేవుడు వారికే మరీ ఎక్కువగా ఉజ్జీవము అవసరమని మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని కుటుంబమా, సంఘములో చాలా మంది చాలా మంది సంఘంలో మనం చూసినప్పుడు చాలా మంది ఏంటంటే నశించిపోతున్నారు, నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు, రోగులని మరియు పేదవారిని గ్రహించలేకపోతున్నాం. కారణం ఏంటంటే క్రైస్తవ జీవితంలోని గమనముల గుండా ప్రయాణించటం బట్టి వారి యొక్క ఆధ్యాత్మిక స్థితిని గురించి మనము ఆలోచించలేకపోతున్నాం. యథార్థంగా చెప్పాలంటే నాకు చాలా ఆ మరి గొప్ప పరిచర్య దేవుడు ఇచ్చాడు. ఈ పరిచర్యని బట్టి నేను దేవుడిని ఎంతగానో ప్రభువును మహిమపరుస్తూ ఉంటాను. కారణం ఏంటంటే ఇక్కడ ఒక చక్కని దేవుని మాట ఉంటుంది. యెహోషువ గ్రంథంలో ఒక చక్కని మాట మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథము పదమూడు అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగు సెలవిచ్చును, బహుదినములు గడిచిన వృద్ధుడవు స్వాధీనపరచుటకు అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉన్నది, ఇంకా స్వతంత్రించుకొనుటకు చాలా భూభాగము ఉన్నదని నిజముగా నమ్ముచున్నావా? లేక దేవుని దగ్గర నుండి నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నట్లు జీవించుచున్నావా అని మనల్ని మనం ఈరోజు ప్రశ్నించుకోవాలి. నీవు నీవు కలిగి ఉన్నటువంటి ఆత్మీయ స్థితిలో నీవు సంతృప్తి పడే స్థితిలో ఉన్నామా? నా మట్టుకైతే నాకు దేవుని దగ్గర నుండి ఇంకా ఎక్కువ కావాలని నేను ఆశిస్తూ ఉంటాను. నేనేం పొందుకోలేదని నాకు తెలుసు, కానీ నా మట్టుకు నేను ఆలోచిస్తే నా దగ్గ నాకు ఇంకా దేవుని దగ్గర నుంచి చాలా అవసరం, చాలా కావాలి. ఎందుకంటే నేను నాకు కావలసిందంతా దేవుని యొద్ద నుండి నేను కలిగి ఉండలేదు. మనలో ఎవరము కూడా ఆధ్యాత్మికంగా పరిపక్వం చెందిన వారము కాము అన్న సత్యాన్ని మనం గ్రహించాలి. ఎవరము కూడా ఆధ్యాత్మిక పరిపక్వత చెందిన వారం కాదు. మీరు అనుకోవచ్చు, మేము జ్ఞానులము, మాకు అన్నీ తెలుసు, నేను బైబిల్ అన్నిసార్లు చదివాను, ఎన్నిసార్లు చదివాను, లేకపోతే నేను భక్తిపరుడును, నేను ప్రార్థనాపరుడును, నేను విజ్ఞా నేను విజ్ఞానం కలిగిన వాడిని మనం అనుకోవచ్చు. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, ఏ భేదమును లేదు, ఏ భేదమును లేదు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు అని. కనుక ప్రియులారా, పరిపక్వత పరిపక్వతతో కూడినటువంటి ఆ ఆధ్యాత్మిక పరిపక్వత చెందిన వారము కాము గనుక, మనము పరిపూర్ణముగా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారము కాము గనుక దేవుని యొద్ద నుండి నాకేమి అవసరం లేదని అనుకోకూడదని బైబిల్ సెలవిస్తా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, ఒక కాపరిగా చాలా మంది మనుషుల్లో చాలును అనే స్వభావం ఉండుట మనం గమనిస్తాం. ఒక నాకు తెలిసి ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు ఏమన్నారంటే, నేను స్వయంగా విన్నాను, చెప్పగా కూడా విన్నాను. మా పరిచర్య ఇంకా అయిపోయింది, ఇక మీరే చేయాలి పరిచర్య అని. వాళ్ళ పరిచర్య అట అయిపోయిందట, వారు ముసలోళ్ళు అయిపోయారంట. అంటే అరవై సంవత్సరాలు వస్తే ముసలోళ్ళు అయిపోయారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళన్నీ సంపాదించేసుకున్నారు. ఏంటి, లోకానుసారంగా అన్నీ సంపాదించేసుకున్నారు. ఇక మా పని అయిపోయింది, మా పరిచర్య అయిపోయింది, ఇక యవనస్తులైన మీరే పరిచర్య చేయాలని. ఏమండి, ఏ పరిచర్యలు రిటైర్మెంట్స్ ఏమైనా ప్రకటించడాలు ఉన్నాయేంటి? పరిచర్యలో రిటైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయండి? రిటైర్మెంట్స్ అనే క్వశ్చనే లేదు. దేవుని సేవకుడు ఈ లోకాన్ని ఎప్పుడు విడిచిపెడతాడో అప్పుడే రిటైర్మెంట్. అది ఏ రిటైర్మెంట్? ఆధ్యాత్మిక రిటైర్మెంట్. దేవుని సన్నిధికి వెళ్ళటమే గురి. మన గురి దేవుని రాజ్య వారసత్వాన్ని పొందుకొని ఆయన రాజ్యంలో వసించటం. అందుకు నీవు ఉజ్జీవింపబడాలి. అనుదినము అనుక్షణము ఉజ్జీవ జ్వాలలో నువ్వు కాలాలి. కనుక ప్రియమైనటువంటి వారులారా, ప్రస్తుత అవసరాలు తీర్చబడుతున్నావు కనుక ఏమండి, తాను అనుభవించుతున్న ఉజ్జీవ స్థితిని బట్టి వారు తృప్తిపరచబడుచున్నారు. అయితే మనము ఉజ్జీవింపబడుటకు ముఖ్యమైన కారణములలో ఒకటి ఏదనగా, ఇతరులు మన ద్వారా ఆశీర్వదించబడవలసి ఉన్నది. మన ఉజ్జీవము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మనలో ఉన్న ఉజ్జీవము ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. హల్లెలూయా. పొంగి పొర్లినప్పుడే ప్రజలు స్వస్థత పొందుతారు. ఏంటి పొంగి పొర్లాలి? మనలో ఆధ్యాత్మికత. మనం నిండాలి, నింపబడాలి. ఆ నింపబడం పరిపూర్ణం అవ్వాలి. మనం నింపబడిన తర్వాత అది పొంగి పొరలాలి. ఆ పొంగి పొర్లినటువంటి ఆ ఉజ్జీవం అనేకులను ప్రభావితం చేయాలి. అప్పుడు వారు ఏమవుతారంటే స్వస్థతలు పొందుకుంటారు. అప్పుడు వారు బాధల నుంచి విముక్తులవుతారు. పొంగి పొర్లినప్పుడే దెయ్యాలు పారద్రోలబడతాయి. దెయ్యాలు పారద్రోలబడతాయి. స్వస్థతలు, అనారోగ్యాల నుంచి స్వస్థతలు పరిశుద్ధాత్మ దేవుడిస్తాడు. ఎప్పుడంటే మనము ఉజ్జీవింపబడినప్పుడు. ఉజ్జీవము, ఉజ్జీవము, ఉజ్జీవం. సంగమునకు ఉజ్జీవము అవసరము. వ్యక్తిగతంగా నీకు ఉజ్జీవం అవసరము, నాకు ఉజ్జీవం అవసరం. ఉజ్జీవింపబడినట్లే పొంగి పొరలినప్పుడే బాధింపబడిన వారు విడుదల పొందుకుంటారు. ఏమండి, నీవు పొంగి పొరలినప్పుడే ఇతరులకు పరిచర్య చేయగలుగుతా. లేకపోతే మనమే పరిచర్య చేయించుకునే వారుగా ఉంటాం. బైబిల్ మోసేవాడు ఒకడు, నీళ్ళ బాటిల్ అందించేవాడు ఒకడు, బ్యాగ్ తెచ్చేవాడు ఒకడు, కుర్చీ వేసేవాడు ఒకడు. ఏమండి, ఇదంతా ఏంటి? ఇదంతా ఎవరి ద్వారా? నీలో ఏమి లేదు. ఇప్పుడు పొంగి పొర్లే ఆత్మ నీలో లేనప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఎవరి చేత సేవ చేయించుకోలేదు ఈ లోకంలో. ఆయనే అందరికీ సేవ చేశాడు. ఆయనే అందరి అందరి పాదాలు కడిగాడు. ఆయనే అందరి కొరకు రక్తం కార్చాడు. ఆయన అందరి కొరకు ప్రాణం పెట్టాడు. కానీ ఈరోజు మనం ఎలా ఉన్నామో ఒకసారి మన విజ్ఞతగా నేను వదిలేస్తా ఉన్నాను. కనుక ప్రియులారా, అందరి పట్ల మంచి చేసే విధంగా మనము ఉండాలి. మరి ముఖ్యంగా విశ్వాస గృహము వారి పట్ల బైబిల్ చెప్తుంది, ఒకరిని ఒకరు ప్రేమించుకొనుట, ఒకరికొకరు సహాయం చేసుకొనుట, ఒకరికొకరు ప్రార్థించుకొనుట. ఇది సమయము ఒకరి హస్తములు మరి ఒకరు పైకెత్తవలసిన సమయము. నీవు నాకు అవసరము, నేను నీకు అవసరమని యేసు చెప్పాడు. కనుక దేవుని ఆత్మ నా మీద ఉన్నది, ప్రభువు నన్ను అభిషేకించును. ఏమి చేయుటకు అతడు యేసు ప్రభు వారిని అభిషేకించాడంటే, ఆ అభిషేకము తన కొరక లేక ఇతరుల కొరకు అంటే అతడు రోగులను స్వస్థపరచుట కొరకు. Praise the lord. రోగులను స్వస్థపరచుట కొరకు, బంధకములో ఉన్న వారిని విడిపించుట కొరకు అభిషేకింపబడ్డాడు అన్నటువంటి సత్యాన్ని మనం ఈరోజు గ్రహించాలి. మన వ్యక్తిగత ఉద్యమం యొక్క స్థితి ఇతరుల ఉద్యమ స్థితి పైన ప్రభావం ప్రత్యక్షమైనప్పుడే ప్రభావం చూపుతుంది. ఈ విషయాన్ని కూడా నేటి సంఘము గ్రహించాలి. నేటి సంఘము గ్రహించాలి. ఎంతకాలం మనకు ఉద్యమం అవసరం అంటే మన స్థితి శ్రమలో ఉన్నంతకాలము మనకు ఉద్యమం అవసరము. ఒక యవనస్తుడు అవిధేయుడిగా ఉన్నంతకాలము మనకు ఉద్యమం అవసరము. పరిచర్యలో నైతిక సమస్యలు ఉన్నంతకాలము కూడా మనకి ఉద్యమం అవసరము. ఇంకా చెప్పాలంటే మనం ఎల్లప్పుడూ కూడా ఉద్యమంలో ఉండుటకు మనకు ప్రపంచమునకు ఉద్యమము అవసరము. అందుకే ఈనాడు విశాఖపట్నంలో ఉద్యమమునకు బిఆర్పిఎం అని విశాఖపట్నం పెద్దలు, నాయకులు భారత్ రివైవల్ ప్రేయర్ మూమెంట్ అని చెప్పి ఒక ప్రార్థనా బృందం నిరంతరం ప్రార్థన చేస్తూ ఉంటారు. తర్వాత మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, Jesus Christ Holy Army prayer warriors అని. మేము మా పట్టణము, మన రాష్ట్రము కొరకు ఉద్యమం మాకు రావాలని చెప్పి మేము ప్రార్థ ఇలాగా ఎన్నో ప్రార్థనా గుంపులు ఈనాడు ఉద్యమం కొరకు దేవుని సన్నిధిలో విలపిస్తూ ప్రార్థిస్తూ కన్నీరు కారుస్తున్నారు. నా ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, కనుక నీకు నువ్వు ఉజ్జీవింపబడాలి, నీ సంఘం ఉజ్జీవింపబడాలి. నీ సంఘం ఉజ్జీవము నీ ఉజ్జీవం ద్వారా అనేకుల జీవితాలు ప్రభావితం చేయబడాలి. నీలోనున్న ఉజ్జీవము పొంగి పొర్లి అనేకుల మీద అది ప్రభావితం చూపినప్పుడు అనేకులు స్వస్థత పొందుకొని, ఆ రక్షణ పొందుకొని దేవుని మందిరంలోనికి కొట్టుకొని వస్తారు. ప్రియులారా, దొర్లు దొర్లు ప్రభు పాదాల దగ్గరికి వారు రావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక మనము దేవుని యొక్క సన్నిధిలో ఉజ్జీవమునకు నేనే నా ప్రాంతంలో నేను నా ఉద్యమం, నా దేవుడు నన్ను ఉజ్జీవింపపరచాలి, నా ప్రాంతానికి ఉద్యమానికి నేనే నాంది పలకాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో నేను ఉజ్జీవాన్ని పొందుకోవటానికి ఇష్టపడుతున్నాను. అలాగూ ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని కుమార్తెలారా, కుమారులారా, మనం అందరము కూడా ఎవరికి వారు మనము ఉజ్జీవమునకు సిద్ధపడదాం, ఉజ్జీవింపబడదాం. ఉజ్జీవింపబడాలి అంటే మనలో పరిశుద్ధత అవసరం. ఉజ్జీవింపబడాలంటే పరిపక్వతతో కూడిన భక్తి అవసరం. కనుక పరిపక్వంతో కూడిన భక్తి చేద్దాం, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేద్దాం. ఈ ఆత్మ సంబంధమైనటువంటి మరి ఆధ్యాత్మికతను సంతరించుకొని గొప్ప ఉజ్జీవంతో మన ప్రాంతాలను ప్రభు కొరకు సంపాదిద్దాం. దేవుడి మాటలు దీవించి మన హృదయాల్లో ఫలభరితము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ఇదిగో దేవుడి రోజు నిన్ను నన్ను స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుడి రోజు మనల్ని స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో మీ అనారోగ్యాలను గురించి ప్రార్థన చేయబోతున్నాను. ఎవరైతే బలహీనులై ఉన్నారో మీ బలహీనతల కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. ఎవరైతే మరి స్వస్థత లేక ఎన్నో ఏళ్ల నుంచి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ఇద్దరు ఏకీభించి భూమి మీద దేన్ని బంధిస్తారో దాన్ని పరమందు బంధిస్తారని వాగ్దానం చేసిన దేవుడు ఇదిగో మనం ఏకీభించి ప్రార్థిస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. రండి విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. విశ్వాసంతో ప్రార్థన చేద్దాం ప్రియులారా. నమ్మకంతో కలిసి ప్రార్థన చేద్దాం. మమ్మల్ని అతిమికులుగా ప్రేమించుచున్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు నాయన. ఇదిగో నా ప్రియ సహోదరి సహోదరులు నాయనా, టీవీ ముందు కూర్చొని ప్రభువా నీ స్వరం వింటున్నారయ్యా. టీవీ ముందు కూర్చొని ప్రభువా నీ మాటలు వారి హృదయాల్లో తీసుకుంటున్నారు నాయన. ఇదిగో టీవీ ముందు కూర్చొని ప్రభువా మాలో ఉన్నటువంటి ఈ ఉజ్జీవాన్ని వారిలోనికి తీసుకుంటున్నారు ప్రభువా. తండ్రి, వారు ఉజ్జీవింపబడాలి. వారి పాపపు స్థితి నుంచి విడుదల పొందుకోవాలి నాయన. వారి అవిధేయత నుంచి వారు విడుదల పొందుకోవాలి ప్రభువా. వాళ్ళ బలహీనతల నుంచి వారు విడుదల పొందుకోవాలి నాయన. తండ్రి, వారి అనారోగ్యాల నుంచి వారు విడుదల పొందాలి నాయన. వారి బలహీనతల నుంచి వారు విడుదల పొందాలి ప్రభువా. వారి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి వారు విడుదల పొందుకోవాలి ప్రభువా. ఇదిగో నాయన శరీరంలో నాయన నాయన గర్భసంచుల్లో గడ్డలతో బాధపడుతున్నటువంటి సహోదరి దివ్య కొరకు ప్రార్థన చేయించున్నాను నాయన. తండ్రి, నా సహోదరుడు వెంకటరెడ్డి గారి కొరకు నేను ప్రార్థన చేయించున్నాను ప్రభువా. యాకోబు గారి కొరకు నేను ప్రార్థన చేయించున్నాను తండ్రి. నీకు స్తోత్రములు వందనాలు ప్రభువా. ఎవరిని నువ్వు దాటిపోవద్దు నాయన, ఎవరిని విడిచిపెట్టొద్దు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. మీరు తాకండి ప్రభువా, ముట్టండి నాయన, స్వస్థత దయచేయండి ప్రభువా, విడిచిపెట్టొద్దు ప్రభువా. వారి పాపములో నుంచి వారిని విడుదల చేసి స్వస్థపరచమని వేడుకొనుచున్నాము. స్వస్థత యేసు క్రీస్తు నామములో ఇప్పుడే నీ బిడ్డల మీదకి పంపుచున్నాం బాబు. విడుదల చేయండి, విడుదల చేయండి. వారి పాపములు క్షమించండి, వారి బలహీనతలను క్షమించండి, వారి అవిధేయతను క్షమించి వారిలో ఉన్నటువంటి నాయన దోషమంతటినీ కొట్టివేసి వారికి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యమును విడుదల కలుగు చేసి రక్షణ దయచేయమని యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడును తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఆశీర్వాదం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. God bless you all.